ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ వందనాలు. నేటి దేవుని వాక్యాన్ని చదువుకుందాం. 68వ కీర్తన 9వ చరణం. దేవా, నీ స్వాస్థ్యము మీద నీవు వర్షము సమృద్ధిగా కురిపించితివి, అది అలసి ఉండగా నీవు దానిని బలపరిచితివి. దేవుడు తనకు స్వాస్థ్యముగాను సొత్తుగాను ఉండినట్లుగా పిలుచుకుని ఏర్పరచుకున్నటువంటి ఆయన పిల్లల పట్ల దేవుడు ఎలాంటి వైఖరిని కలిగి ఉంటాడో 68వ కీర్తన 9వ చరణంలో చాలా స్పష్టంగా చూస్తూ ఉన్నాం. కీర్తనాకారుడు అంటున్నాడు, నీ స్వాస్థ్యము మీద నీవు వర్షము సమృద్ధిగా కురిపిస్తావు, అలసినప్పుడు వారిని బలపరుస్తావు అనేటువంటి మాటలను తెలియచేస్తూ ఉన్నాడు. ఆయన పిల్లలు వర్ధిల్లటానికి, అభివృద్ధి చెందటానికి అవసరమైన దీవెనకరమైనటువంటి వర్షములను వారిపై ఆయన కురిపిస్తాడు. అలాగే వారు ఎప్పుడైనా ఏ పరిస్థితులతోనైనా పోరాటం చేస్తూ అలసిపోయినప్పుడు, నీరసిల్లిపోయినప్పుడు, నిరుత్సాహమునకు గురైనప్పుడు ఆయనే వారిని బలపరుస్తాడు. పరిశుద్ధ గ్రంథంలో ఏలియా అనేటువంటి ప్రవక్తను మనం చూస్తాం. ఆయన దేవుని ప్రవక్తగా అనేకమైనటువంటి పరిస్థితులతో పోరాటం చేస్తూ తీవ్రమైనటువంటి నిరాశ నిస్పృహలకు గురైనప్పుడు దేవుడే ఏలియాను బలపరిచాడు. హాగరు అరణ్యములో అలసిపోయినటువంటి స్థితిలో ఉన్నప్పుడు ఆమెను ఆదరించి బలపరిచాడు. వారినే కాదు, ఆయన పిల్లలమైనటువంటి మనందరిపైన ఆయన దీవెనకరమైనటువంటి వర్షములు కురిపిస్తాడు. అలసిన వేళ అక్కుని చేరి ఆదరించి బలపరుస్తాడు. ఇలాంటి ప్రేమతో ఆయన నిన్ను ఎల్లప్పుడూ ప్రేమిస్తూనే ఉన్నాడు. ఈ సత్యాన్ని జ్ఞాపకం చేసుకుని దేవుని యందు భయభక్తులు కలిగి ముందుకు కొనసాగుదాం. పరిశుద్ధాత్మ దేవుడు ఈ మాటల చేత మనలందరినీ బలపరచునుగాక. ఆమేన్. దేవా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. ఈ మాటల చేత ప్రతి ఒక్కరిని కూడా బలపరచమని, నీ దీవెనకరమైనటువంటి వర్షములను కురిపించి ఆదరణ కొదువైనటువంటి వారి మీద నీ ఆదరణను అనుగ్రహించమని యేసు పరిశుద్ధ నామములో అడిగి వేడుకొనుచున్నాను తండ్రి, ఆమేన్. ఇంకా ఎవరైనా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకునండి, లైక్ చేయండి, షేర్ చేయండి. May God bless you.